హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన విడల ముచ్చట పక్కా పల్లెటూరు స్టైల్లో నాటుకోడి పులుసు చేసి చూపించబోతున్నాను. నాటుకోడి మనం వండుకోవాలంటే నార్మల్గా కుక్కర్లో అయితే వేసి వండుతూ ఉంటాము. కుక్కర్లో ఎందుకు వేయాలి అంటే తొందరగా ఉడకాలని చెప్పేసి, ముక్క కాస్త గట్టిగా ఉంటుంది కదా. అసలు నాటుకోడి చెప్పాలి అంటే మటన్తో సమానంగా భావిస్తాము. ఎందుకంటే మటన్ తిన్నంత ఫీలింగ్ అయితే కలుగుతుంది నాటుకోడి తింటూ ఉంటే. నార్మల్ చికెన్ కంటే ఈ చికెన్ అంటే ఈ నాటుకోడి కాస్త ముక్క గట్టిగా ఉంటుంది, సాఫ్ట్గా ఉండదు. సో ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. బోన్ అంటే బొక్క కూడా కాస్త గట్టిగా ఉంటుంది. అందుకని కుక్కర్లో వేస్తుంటాము. కానీ కుక్కర్లో వేయకుండా నార్మల్ మనము కూరలు కర్రీస్ వండుతుంటాం కదా, ఆ డిష్లో వండి చూపిస్తాను ఇక్కడ. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నాటుకోడి పులుసు కోసం నేను ఇక్కడ నాటుకోడిని కేజీ పావు అయితే తీసుకున్నాను. ఇది కట్ చేసిన తర్వాత కేజీ పావు వచ్చింది. ముక్కలన్నీ కూడా మంచిగా కాల్చి కట్ చేసి ఇస్తారు కదా, అదంతా శుభ్రంగా 4-5 సార్లు అయితే కడగాలి. గల్లుప్పు కొద్దిగా పసుపు వేసేసి కడిగిన తర్వాత నేను ఇక్కడ బేసన్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మ్యారినేషన్ అయితే చేస్తున్నాను. మ్యారినేషన్ కోసము ఒక పావు స్పూన్ పసుపు, 4 నుంచి 5 స్పూన్లు కారము, 3 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్లు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, 1 టేబుల్ స్పూను నూనె. ఇదంతా వేసేసి చక్కగా మంచిగా కలుపుకోవాలి. ముక్క ముక్కకి పట్టే విధంగా కాస్త ప్రెస్ చేస్తూ మంచిగా కలపాలి. ఆ తర్వాత మూత పెట్టేసి పక్కనుంచేసేయాలి. నేనైతే ఇక్కడ వుడెన్ స్పూన్ యూస్ చేశాను. కారం మీకు ఎక్కువ అనిపించవచ్చు, వుడెన్ స్పూన్ చాలా చిన్నగా ఉంటుంది, అందుకనేసి మీరు చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ముక్కలంతా కూడా చక్కగా కలిపేసి పక్కన పెట్టేసిన తర్వాత ఒక 15-20 నిమిషాలు మంచిగా రెస్ట్ ఇచ్చేసేయాలి. పులుసు కోసం ఇప్పుడు నేను 3 ఉల్లిగడ్డలు ఇట్లా కట్ చేశాను పొడవుగా. కొంచెం పుదీనా కూడా తీసుకున్నాను ఫ్రెష్గా. పుదీనా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, ఇంకా అలాగే డైజెషన్ కూడా మంచిగా అవుతుంది, జీర్ణశక్తికి మంచిగా ఉంటుంది పుదీనా. స్టవ్ పైన వెడల్పుగా ఉన్న డిష్ పెట్టాను. అది కాస్త వేడైన తర్వాత 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసాను. వెడల్పుగా ఉన్న డిష్ మనకి ముక్కలు కలుపుకోవడానికి చాలా బాగా పనికొస్తుంది. అలాగే నూనె కూడా నాటుకోడు కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. నాన్ వెజ్ కర్రీస్కి ఏదైనా కూడా మనకి చేపల పులుసు కానీ ఇట్లాంటి నాటుకోడి కానీ కొంచెం నూనె అయితే ఎక్కువనే పడుతుంది. నూనె వేడైన తర్వాత ఒక 4 లవంగాలు, 2-3 ఇలాచీలు వేసాను, చెక్క ముక్క వేసాను. ఇంకా తర్వాత అది కాస్త చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా లైట్ బ్రౌన్ కలర్, అంటే మరీ రెడ్డిష్గా రావద్దు, కాస్త లైట్గా ఫ్రై అయిన తర్వాత పుదీనా కూడా వేసి చక్కగా వేయించుతున్నాను. పుదీనా వేస్తే మంచి అరోమా అయితే వస్తుందన్నమాట. ఆ తర్వాత కొంచెం ఒక చిటికెడు పసుపు వేసాను. ఆల్రెడీ మ్యారినేషన్లో వేసాను. కాస్త నూనెలో వేస్తే ఆ నూనెలో మంచిగా కలర్ వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒక స్పూన్ మళ్ళీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసాను. నాటుకోడిలో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కానీ కొంచెం నూనె కానీ ఎక్కువనే పడుతుంది, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఒక్కసారి కలిపేసిన తర్వాత ముందుగానే మనం మ్యారినేట్ చేసి పెట్టాం కదా నాటుకోడిని, ఆ ముక్కలన్నీ కూడా ఇందులో చక్కగా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ముక్కలంతా కూడా ఇలా కలుపుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా వెళ్ళిపోవాలి. అంటే మనము దీన్ని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గించాలి. ఇందులో నుంచి వాటర్ కంటెంట్ అంతా కూడా వెళ్ళిపోతే మనకి నీచు వాసన అనేది రాదనమాట. ఆ నీచు వాసన అంతా పోవాలి, మనకి కర్రీ మంచిగా టేస్ట్ రావాలి అంటే 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వదిలేయాలి. ముక్కలన్నీ మగ్గే లోపట మనం ఇక్కడ మసాలా అయితే దంచుకుందాము. ఒక పెనం పెట్టేసుకొని స్టవ్ పైన చిన్న కొబ్బరి ముక్క తీసుకున్నాను. కొబ్బరి ముక్క తీసుకొని దాన్ని ముక్కలుగా ఇలా కట్ చేసి ఇది ముందుగా అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూను మిరియాలు, 10-12 వరకు మిరియాలు అయితే వేసాను. ఈ మసాలా వేస్తే పులుసు అయితే చాలా బాగుంటుందన్నమాట. నాటుకోడి పులుసు చేయాలంటే ఈ మసాలాలు పడాల్సిందే. 2 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక చిన్న పట్టా ముక్క, అలాగే ఇవన్నీ కూడా వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత స్టవ్ కట్టేసి ఇప్పుడు నేను ఒక స్పూను గసగసాలు అయితే వేస్తున్నాను. స్టవ్ ఆర్పేయాలి, ఆ తర్వాతనే గసాలు వేయాలి. ఎందుకంటే ఇవి వేగడానికి ఎంతో టైం పట్టదు, ఆ పెనం వేడి సరిపోతుందన్నమాట. ఇంకా స్టవ్ కట్టేసిన తర్వాతనే నేను పెనం పైన వేసాను. అవి మంచిగా దోరగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఇలా మిక్సీలో అయితే పొడి పట్టుకొని పెట్టేసేయాలి పక్కన. మరో పక్కన మన నాటుకోడి కూడా చక్కగా ఫ్రై అవుతుంది. మూత తీసి చూస్తే నూనె అంతా ఇలా పైకి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా వస్తే మనకి ఆ నీచు వాసన అంతా పోయినట్టే అన్నమాట. ఆ వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అది పోవాలన్నమాట. అదంతా పోయింది. ఇప్పుడు ఇందులో నేను కాస్త కరివేపాకు వేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రెష్గా అప్పటికప్పుడు చెట్టు నుంచి తెంపింది, లేతగా ఉంది. సో అలాగే కాడలతోటి వేసాను. చాలా బాగుంటుంది ఫ్లేవర్ నాటుకోడిలో. ఇంకా కరివేపాకు కూడా వేసేసి ఒక్కసారి అలా కలిపేసాను. కలిపిన తర్వాత ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా మిక్సీ జార్లో, అది ఇందులో వేసేసుకోవాలి. అంతా కూడా ఇలా చక్కగా మెత్తగా మిక్సీ చేసుకొని ఈ పొడి అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక్క సెకండ్ కలపాలి ముక్కలకంతా కూడా. ఆ తర్వాత ఇందులో నేనైతే ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసాను, 2 ముక్కల్లాగా. పచ్చిమిరపకాయ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, నచ్చితే వేసుకోండి. మనకు స్పైసీగానే ఉండాలి, నాటుకోడి పులుసు అంటేనే స్పైసీకి స్పైసీగా బాగుంటుందన్నమాట. ఇంకా మిరపకాయలు కూడా వేసి మరొక్కసారి కలిపి ఇప్పుడు ఇందులో నేను నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నాను. ముక్కలు ఉడకాలి కాబట్టి ఇది నార్మల్ చికెన్ లాగా తొందరగా ఉడకదు, కొంచెం టైం పడుతుంది. 10 నిమిషాలు నేనైతే ఒక గ్లాస్ నర నీళ్ళైతే వేసాను. ముక్క అంతా మునిగే వరకు మనం నీళ్ళైతే వేసుకోవాలి. సో ఒక గ్లాస్ నర నీళ్ళు వేసి ముక్క మునిగే వరకు వేసాను. అదే అనమాట మన కరెక్ట్ కొలత. ఇంకో 10 నిమిషాలు మూత పెట్టేసి వదిలేసాను. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. మనకి పులుసు కూడా మరీ నీళ్ళు నీళ్ళు కాకుండా చక్కగా చిక్కగా వస్తుంది. ఎందుకంటే మనము ఇందులో మసాలాలు, గసగసాలు, ధనియాలు ఇవన్నీ యాడ్ చేసాం కదా పొడి చేసి. ఇంకా ఈ మాత్రం మనకి పులుసు ఉండాలంటే ఇప్పుడు మనం స్టవ్ కట్టేసేయచ్చు. ఇక్కడ ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. చక్కగా ముక్క కూడా ఉడికిపోయింది చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. సో చాలా బాగుంది. గ్రేవీ ఉండాలి మనకంటే. ఇప్పుడు కట్ చేసేసాను నేను, ఎందుకంటే ఇది చల్లన్న తర్వాత ఇంకా చిక్కబడుతుంది అనమాట. గసగసాలు వేస్తే కాస్త చిక్కగానే అయిపోతుంది చల్లారిన తర్వాత. సో చూసారా ఎంత బాగుందో నాటుకోడి పులుసు. ఈ విధంగా ట్రై చేసి చూడండి, పక్కా పల్లెటూరు స్టైల్ అనమాట. పల్లెటూరులో ఏంటంటే కట్టెల పొయ్యి పైన వండుతారు, ఇక్కడ మనం అయితే గ్యాస్ పైనే వండాల్సిందే. అంతే డిఫరెన్స్, కానీ టేస్ట్లో మాత్రం ఎలాంటి డిఫరెన్స్ లేదు. చాలా అయితే చాలా బాగుంది. ఇది రోటీస్కి కానీ, చపాతీస్కి కానీ, పూరీస్కి కానీ, జొన్న రొట్టెకి కానీ, పుల్కాస్కి కానీ, అన్నంలో కానీ, ఎందులో అయినా కూడా అద్దర్స్ అనమాట. సూపర్ సేబి ఊపర్ పర్ఫెక్ట్ పక్కా పల్లెటూరు స్టైల్లో నాటుకోడి పులుసు తయారైపోయింది. ఇక్కడ మనం బోలెడంత కొత్తిమీర అయితే నేనైతే వేసేసాను. ఇంకా మీకు స్పైసీగా కావాలంటే చికెన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను వేసిన గరం మసాలా చాలు, మరీ ఎక్కువగా ఉంటే తినలేం కాబట్టి అంతవరకే. ఇంకా నేను గరం మసాలా పైనుంచి ఏమీ యాడ్ చేయలేదు, చికెన్ గరం మసాలా అంటున్నాను నేను. సో చూడండి, చూస్తేనే యమ్మీ యమ్మీగా నోట్లో అయితే ఊరిలు వచ్చేస్తున్నాయి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక్కడ వేడి వేడిగా మంచిగా బగారన్నం అయితే పెట్టుకొని ఒక గరిటెడు కాదు 2 గరిటెలు నాటుకోడి పులుసు వేసుకొని తింటే ఆహా, వేరే మాటలు లేవన్నమాట చెప్పడానికి, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అన్నట్టుగా అంత బాగుంది టేస్ట్ అయితే. మీరు చెప్తే నమ్మరు కానీ తింటేనే అది ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది అన్నట్టు వేడి వేడిగా అసలు కలుపుకొని తింటుంటే అసలు అబ్బాబాబాబా యమ్మీ అనమాట, యమ్మీ. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ విధంగా కుక్కర్లోనే కాకుండా ఇలా డిష్లో కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. కట్టెల పొయ్యి పైన వండిన ఫ్లేవర్ అయితే మీకు వస్తుందన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా ఎవరన్నా మన ఛానల్లోకి కొత్త వాళ్ళు విజిట్ చేస్తే మన ఛానల్ ఒక్కసారి రెసిపీస్ అన్నీ కూడా చెక్అవుట్ చేసేయండి, చాలా బాగుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.